గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. 2023 శ్రీరామనవమి రోజున రామనామ మహత్యం చెబుతూ గోవింద సేవ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 2025 శ్రీరామనవమికి 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరం జరుగుతూ ఉందన్నమాట. 2021 డిసెంబర్ నెలలో నేను రెండోసారి ప్రసవించాను. నా చిన్న కొడుకు పుట్టాడు. సరే, నాకు భగవద్గీత బాగా ప్రచారం చేయాలని, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని, చాలా విషయాల గురించి తెలిసినంతలో చెప్పి హిందువుల చైతన్యం చేయాలని కోరిక బలంగా ఉండేది. కానీ నా పరిస్థితులు సహకరించేవి కాదు. మహిళలకు సహజంగా పెళ్ళయ్యాక ఈ కాన్పులు, డెలివరీలు, పిల్లల పెంపకం, ఈ సమస్యలు ఉంటాయి కదండి, కుదరదు కదా. సో నేను ఆ పనుల్లో బిజీగా ఉండేదాన్ని. 2022లో అంటే చంటి బిడ్డలను పెట్టుకొని నేను ఇంట్లో ఉండి ఆ పిల్లల పనులు అవి చూసుకుంటూ సోషల్ మీడియాలో ఎప్పుడైనా చూస్తూ చూస్తూ ఉండేదాన్ని కుదిరినప్పుడు. దాంట్లో ఒకసారి నాకు అనుకోకుండా కొన్ని వీడియోస్ కనిపించాయి. ఈ పత్రి పిరమిడ్, సాయిబాబా, ఇంకా ఈ బాబాలు, సమాధులు, వీటికి సంబంధించి వీడియోస్ అన్నమాట. బ్రహ్మకుమారి వీటికి సంబంధించి కొంచెం ఏమిటో ఇలాంటి అంటే ధర్మ వ్యతిరేకమైన విషయాల గురించి కాస్త మాట్లాడుతున్నారు వీళ్ళెవరో, మంచి విషయమే కదా అని నేను ఆ ఛానల్ ఫాలో అయ్యేదాన్ని. అలాగా 4-5 వీడియోస్ చూశాక ఆ ఛానల్లో వాళ్ళ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తే మంచి వీడియోస్ చేస్తున్నారు, అభినందించాలి అనే ఉద్దేశంతో ఫోన్ చేయడం జరిగింది. సరే, వాళ్ళు పరిచయం అయ్యారు. నేను ఏదైనా వాళ్ళకి కొంత కంటెంట్ ఇవ్వడం అంటే నాకు మాట్లాడాలి, చెప్పాలి అని ఉండేది, కానీ నా సిచ్యువేషన్ అప్పుడు సరిగా లేదు కదా, కాబట్టి వాళ్ళకి ఏదైనా కంటెంట్ ఇవ్వడం, ఇదిగో ఈ టాపిక్ గురించి మాట్లాడండి అని వాళ్ళకి సోర్స్ అందించడం లాంటివి చేస్తూ ఉండేదాన్ని. వాళ్ళు ఏమన్నారంటే, మేడం ఈ విషయం గురించి మాకు మీరే బాగా చెప్తున్నారు, పని చేయండి, మేము వీడియో చేయడం కాదు, మీరే ఆడియో యాప్లో ఫోన్లో ఆడియో చేసి పంపించండి, మేము మా ఛానల్లో ఎక్కిస్తామని చెప్పడం జరిగింది. సరే, డెలివరీ అయి ఉన్నాను కొత్తగా, అంటే కెమెరా ముందు ఫేస్ చూపించుకునే పరిస్థితి కాదు కదా. సరే, పని చేద్దాం, ఆడియోగా అయినా చేసి పంపిద్దాము, కొందరికైనా ఇలాంటి విషయాలు తెలుస్తాయి కదా అనే ఉద్దేశంతో నేను ఈ బాబాలకు సంబంధించి, దర్గాలకు సంబంధించి, సమాధులకు సంబంధించి, హిందువులకి సమాధుల పూజలు ఎందుకు చేయకూడదు, ఇలాంటి విషయాలకు సంబంధించి ఎన్నో విషయాలు బుక్స్ ఎదురుగా వేసుకొని స్టడీ చేసి చాలా ఆడియోస్ చేసి దగ్గర దగ్గరగా ఒక 50కి పైగా ఉంటాయి నా వీడియోస్. ఆ ఛానల్కి నేను పంపిస్తూ ఉండేదాన్ని, వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉండేవారు. ఇదంతా కూడా స్వచ్ఛందంగా ఒక సంవత్సరం పాటు చేశాను నేను. ఒక్క పైసా ఎప్పుడు తీసుకోలేదు, అసలు డబ్బులు ఆశించి కాదు, స్వచ్ఛందంగా. నేను అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే సిచ్యువేషన్లో లేదు కాబట్టి వేరే వాళ్ళ ఛానల్లో 10 మందికి తెలిసి 10 మంది తెలుసుకొని బాగుపడతారు అనే ఒక ఉద్దేశంతో, ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా చేసిన వీడియోస్ అవన్నీ కూడా 50-60 వీడియోస్ నాయి ఉంటాయి ఆ ఛానల్లో. 50-60 వీడియోస్ అంటే పెద్ద విషయం ఏం కాదు, కానీ అంటే ఆ వీడియోస్ చేయడానికి నేను పడిన కష్టం అంతా ఇంత కాదు. ఇప్పుడు అంటే మా పిల్లలు ఏదో బయట ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు వీడియోస్ చేసేస్తున్నాను, కానీ అప్పుడు నాకు పగలు ఒక క్షణం తీరుకుండేది కాదు.
పెద్దవాడు పడుకుంటే చిన్నవాడు మెలకువతో ఉండేవాడు, చిన్నవాడు పడుకుంటే పెద్దవాడు మెలకువతో ఉండేవాడు. అసలు నాకు పగలు ఆడియో కూడా మాట్లాడడానికి అయ్యేది కాదనమాట. నేను ఈ ఆడియోస్ అన్నీ కూడా అర్ధరాత్రి పిల్లలు నిద్రపోయిన తర్వాత వేరే రూమ్లో పుస్తకాలు ముందేసుకుని కూర్చొని అవన్నీ కూడా దాంట్లో చెక్ చేసుకొని ప్రమాణాలతో ఆడియో చేసి 1, 1:30 టైంలో ఆ ఛానల్ వ్యక్తికి టెలిగ్రామ్లో పంపించి ఆ తర్వాత పోయి పడుకొని నిద్రపోయేదాన్ని. అర్ధరాత్రి 1 వరకు 2 వరకు కూడా నేను మేలుకొని ఆడియోలు చేసిన డబ్బుల కోసం కాదండి, ఒక పైసా మేము ఆశించలేదు, ఎప్పుడు తీసుకోలేదు. 10 మంది హిందువులకి తెలిస్తే వాళ్ళు తప్పుదారిలో పోకుండా జాగ్రత్త పడతారు అనే ఒక సదుద్దేశంతో. అలాగే బ్రహ్మకుమారీలు ఎవరో మహారాష్ట్రలో కూడా హిందీ వాళ్ళు కూడా మోసపోతే ఆ సంస్థకు వెళ్ళి ఆ మహిళలతో కూడా నేను హిందీలో కాల్స్ మాట్లాడి అవి అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని తెలుగులో ట్రాన్స్లేట్ చేసేసి అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే అప్పట్లో ద్వారకా పీఠాధిపతి శ్రీ స్వరూపానంద సరస్వతి స్వామివారు పరమపదిస్తే ఆ విషయం గురించి ఇక్కడ హిందుత్వం గురించి పోరాటం చేస్తే ఏ ఛానల్ వాళ్ళు మాట్లాడలేదు. ఏవో TV9 లాంటి కొన్ని వార్తా ఛానల్స్ చెప్పారు, వదిలేశారు తప్ప ఎవ్వరూ స్పందించలేదు. వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసిన కొన్ని మంచి పనుల గురించి కూడా వివరించి చెప్తూ నేను ఒక వీడియో చేస్తే ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ ఛానల్ నేను చూసేటప్పటికి ఒక 14,000 మంది సబ్స్క్రైబర్స్ ఉండేవారు. ఆ ఛానల్ ఇంకా పెరిగి పెద్దవారని, లక్షల్లో ఫాలోవర్స్ రావాలని, ఎన్నో మంచి విషయాలు చెప్పాలని ఆ ఛానల్ అభివృద్ధి కోసము నేను ఎంతో ప్రయత్నం చేశాను, ఎన్నో కలలు కన్నాను. నాకంటే కూడా ఆ ఛానల్ అభివృద్ధికి బాగా తోడ్పడింది పెద్దలు శ్రీమాన్ నల్లపరెడ్డి గురువు గారు. వారు రిటైర్డ్ అయ్యారు, పెద్దవారు. ఈ వయసులో కూడా వారు ధర్మం గురించి చాలా ఉత్సాహంగా యువతకు తీసిపోకుండా ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి వారు భగవద్గీత ప్రచారకులు. ఇప్పటికి కూడా సాయంత్రం వేళ వారింటి ప్రాంగణంలో కనీసం ఒక 100 మంది చుట్టుపక్కల మహిళలు, పిల్లలు అందరినీ పిలిచి కూర్చోబెట్టి భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తుంటారు. కొన్ని వేల మందికి వారు భగవద్గీత శ్లోకాలు ఉచితంగా వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి నేర్పించారు. ఎంతో ధర్మ ప్రచారం చేస్తారు. ధర్మ ప్రచారం చేసే వారికి ఎంతో మందికి ఆర్థిక సహకారం చేస్తారు. అలాంటి పెద్దలు, మహాత్ములు, పూజ్యులు వారు ఈ ఛానల్లో ఎన్నో వీడియోస్ చేయడం ఈ బాబాల గురించి. నేనైనా ఈ బాబాలు సమాధులు వీటి గురించి, త్రైత సిద్ధాంతము, పత్రి పిరమిడ్, బ్రహ్మకుమారి, ఇంకా ఇంకా రకరకాలు, ఒక రకం కాదు. ఏదైతే హిందుత్వ ముసుగులో కొన్ని హిందుత్వ వ్యతిరేక శక్తులు ఉన్నాయో ప్రతి టాపిక్ గురించి వారు వీడియోస్ చేయడం, ఆడియోస్ చేయడము, లైవ్లు చేయడము, ఎంతో ఉత్సాహంగా పనిచేశారు ఆ ఛానల్ కోసం. వారు కూడా ఒక్క పైసా ఆశించలేదు. స్వచ్ఛందంగా ఆ ఛానల్ కోసం మేము పనిచేస్తాం. ఆ ఛానల్ కోసం నేను పనిచేసినప్పుడు ఆహా చాలా ధైర్యవంతురాలు ఈవిడ, అమ్మాయి అయినా సరే చాలా ధైర్యంగా ధర్మ పోరాటం చేస్తూ ఉంటుంది అని ఆ ఛానల్ వ్యక్తికి నా పైన ఉండే సదుద్దేశం. సరే, అది అయిపోయింది. ఆ తర్వాత వీళ్ళు ఏదో బ్రహ్మకుమారి సంస్థ విషయంలో ఏదో మకారాలు వాడి తిట్టడం జరిగింది. అవన్నీ పట్టుకుని వాళ్ళు వెళ్ళేసేసి ఏదో పోలీస్ కేసు పెట్టారు. అంతే, పోలీస్ కేసు పెట్టగానే ఈ ఛానల్లో ధర్మ పోరాటం చేస్తున్నాను అని చెప్తున్న ఆ ఛానల్ అడ్మిన్ వెంటనే ఛానల్ వదిలేసేసి ఆ వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఆ బ్రహ్మకుమారుల గురించి పెట్టిన వీడియోస్ మొత్తం రిమూవ్ చేసేసి ఆ తర్వాత ఆ ఛానల్ జోలికి రావడం, ఆ ఛానల్లోకి రావడం మానేసి ఏమైందని మేము ఫోన్ చేసి అడిగితే, నాకు మెడ్రాస్లో చెన్నైలో జాబ్ వచ్చింది, 10 లక్షలు 15 లక్షలు ప్యాకేజీ, నేను జాబ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను అనేసి చెప్పాడు. ఆ తర్వాత రెస్పాండ్ అవ్వలేదు. మేము ఎన్నోసార్లు నేను పెద్దలు నల్లపరెడ్డి గారు ఈ ఛానల్ కష్టపడి 50,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. చక్కగా అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూ ఉండు, రోజు మొత్తం మీద ఒక అరగంట పావుగంట తిరిగి దొరుకుతుంది కదా, వీడియో కాకపోతే ఆడియో అన్న పెట్టు అని మేము ఎంత చెప్పినా కూడా భయపడి ఆ ఛానల్ జోలికి వెళ్లకుండా బ్రహ్మకుమారీలు కేసు పెట్టిన తర్వాత శుభ్రంగా పోయేసేసి జాబ్ చేసుకోవడం మొదలెట్టాడు. ఆ ఛానల్లో నా ఆడియోస్కి చాలా ఫాలోయింగ్ ఉండేది. ఇప్పుడు నేను తర్వాత ఛానల్ ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆ విషయము ఆ ఛానల్లో ఉన్న నా ఫాలోవర్స్ తెలియాలి కదండి. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఈ ఛానల్ ఎప్పుడైతే ఆపేశారో, వీడియోస్ పెట్టడం మానేశారో, ఇన్యాక్టివ్ అయిపోయారనమాట. ఆ ఛానల్ ఆపేసిన 2 నెలల తర్వాత ఏమో నేను నిదానంగా తీరిక లేకపోయినా సరే, ఇక మనం ఇలా అనుకుంటే ఎప్పటికీ తీరిక దొరకదు, మనం ధైర్యం చేయాల్సిన ధైర్యం చేస్తే అదే తీరిక దొరుకుతుంది అని నాకున్న ధైర్యం మీకు తెలిసిందే కదా. శ్రీరామనవమి రోజున రామనామ మహాత్మంతో ఒక 2 నిమిషాలు వీడియో చేసి గోవింద సేవ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కరెక్ట్గా 2 రోజుల ముందు శ్రీమాన్ నల్లపరెడ్డి గురువు గారు అండకొండ రాముడిని నాకు పరిచయం చేయడం జరిగింది. ఆ ఛానల్లో కూడా, అండకొండ రాముడి ఛానల్లో కూడా పెద్దలు నల్లపరెడ్డి గురువు గారు భగవద్గీత లైవ్ క్లాసెస్ తీసుకునేవారు అనమాట. సరే, అప్పటి నుంచి అండకొండ రాముడికి నాకు పరిచయము. అప్పట్లో ఆ శివాలయం మొత్తం రాళ్ళ దిబ్బగా ఉండి అదంతా కొంచెం బాగు చేపిస్తున్నారు. శివలింగం ఎప్పుడో రాళ్ళ కింద గుట్టలో వేసేసారు. ఆ దిబ్బలా ఉండే దేవాలయం అంతా అది కొంచెం బాగు చేపించే కార్యక్రమాలు అప్పట్లో జరుగుతూ ఉన్నాయి. సరే, నేను చెప్పాను, అన్నయ్య నా వల్ల అయినంత వరకు నేను హెల్ప్ చేస్తాను ఏదో ఒక రకంగా, మరి ఇలాంటి పాత శివాలయాలు ఇవన్నీ కాపాడుకుందామని నేను చెప్పడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటికి మేము సపోర్ట్గా బాగానే ఉంటున్నాం, మీ అందరికీ తెలుసు. సరే, నేను గోవింద సేవ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ సదరు వ్యక్తి ఏ ఛానల్లో ఒక సంవత్సరం పాటు నేను మాట్లాడి వీళ్ళకి ఉపయోగపడ్డానో ఆ ఛానల్లో కనీసము ఒక వీడియో అయినా చేసి ఇదో ఇలా ఒక కొత్త ఛానల్ వచ్చిందని చెప్పడం కానీ ప్రోత్సహించడం కానీ ఏమీ జరగలేదు. నేను కూడా ఆశించలేదు. అసలు అతను జాబ్ చేసుకోవడానికి వెళ్ళిపోయి మా ఫోన్లు కూడా తీసేవాడు కాదు. గోవింద సేవ ఛానల్ని ఎవ్వరు ఏ ఛానల్లోనూ ప్రమోట్ చేయలేదు, ప్రమోట్ చేయమని నేను అడగను లేదు. నా అంతటా నేనుగానే ప్రతిరోజు మోహం చూపించుకుంటూ ఫస్ట్లో ఏదో కుదిరితే రోజుకు ఒక వీడియో అలా పెడుతూ ఉండేదాన్ని. తర్వాత ఒక 10,000 మంది ఫాలోవర్స్ వచ్చిన తర్వాత ఉదయం 6 గంటలకి భగవద్గీత స్టార్ట్ చేశాను. 6 గంటలకు ఒక వీడియో భగవద్గీత, 7 గంటలకు ఒక అవేర్నెస్ వీడియో పెట్టేదాన్ని. తర్వాత చాలా రోజుల తర్వాత మా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళడం మొదలెట్టాక అప్పటి నుంచి ఈవినింగ్ 6 o'clock కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా. బ్రహ్మకుమారిలో కేసు పెట్టి పెట్టగానే నేను ధర్మ పోరాటం చేస్తున్నాను అని చెప్పిన వ్యక్తి ఛానల్ వదిలేసేసి పారిపోయి ఎక్కడో 10 లక్షలు 15 లక్షల ప్యాకేజీకి ఉద్యోగం వచ్చేసింది, ఆ ఉద్యోగం చేసుకుంటున్నాను నేను అనేసి చెప్పి, నేను కాస్త యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఏదన్నా అనుమానం వచ్చేసి ఆడడానికి ఫోన్ చేసినా కూడా అసలు ఫోన్లు తీసేవాడు కాదు. 1-2 వీడియోస్ ఏమో నేను ఏదో క్రిస్టియన్స్ మీదో ముస్లిమ్స్ మీదో చేసినవి ఏమో తన ఛానల్లో పెట్టినట్టున్నాడు, అది కూడా పెట్టమని నేను అడగలేదు. ఆ తర్వాత నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొన్ని నెలలకు ఫోన్ చేసి, నేను ఏదో ఎల్ఐసిలో చేస్తున్నాను, నీకు యూట్యూబ్లో డబ్బులు వచ్చి ఉంటాయి కదా, ఆ డబ్బులు పెట్టి నీకు నీ పిల్లలకి ఎల్ఐసి పాలసీలు తీసుకో నా దగ్గర అని అడిగాడు. నేను సరే తీసుకుందాంలే, ఇతనికి ఏదైనా ఉపయోగపడతాయేమో, ఎల్ఐసి ఏదైనా చేస్తున్నాడేమో అని అనుకున్నా. మా వారితో చెప్తే, మా వారు ఎంఎన్సీలో వర్క్ చేస్తారు, మాకు కంప్లీట్గా మాకు మా వాళ్ళ పేరెంట్స్కి అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అంతా కంపెనీ కవర్ చేస్తుంది కాబట్టి ఇదంతా ఉన్నాయి, నాకు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ అవన్నీ చూపించాలి కాబట్టి ఇంకా నాకు చెప్పకుండా ఇన్సూరెన్స్లు ఏం తీసుకోవద్దని వారు చెప్పడం జరిగింది. దాంతో నేను కూడా తీసుకోలేదు. నాకు ఎల్ఐసీలు కట్టు అనేసి 4-5 సార్లు ఫోన్ చేసినప్పుడు మాట్లాడటం జరిగింది. మా వారు అలా చెప్పేశారు, నేను కట్టలేదు. ఆ తర్వాత అతడు కాల్ చేయలేదు. నేను ఎప్పుడైనా ఎలా ఉన్నారు ఏంటి కనుక్కుందామని కాల్ చేసినా కూడా ఫోన్లు తీయలేదు. సరే నా విషయం వదిలేయండి. ఆ ఛానల్కి అంతగా ఉపయోగపడిన పెద్దలు పూజ్యులు శ్రీమాన్ నల్లపరెడ్డి గారు, వారు పెద్దలు, సీనియర్ సిటిజన్. ఫోన్ చేసి ఎన్నోసార్లు ఫోన్ చేస్తే కనీసం ఈ సదరు వ్యక్తి పెద్ద ఆయనలే ఫోన్ తీద్దామని కూడా అనుకోలేదండి. కనీసం ఫోన్ తీసి మాట్లాడలేదు. నేను ఎంత ధైర్యంగా వీడియోస్ చేస్తానో మీ అందరూ తెలుసు. పాస్టర్ల మీద చేస్తాను, ముల్లాల మీద చేస్తాను, ఈ బాబాలు, సమాధులు, దర్గాలు, అసలు దర్గాల వాస్తవికత ఏమిటి, సమాధుల్లో ఏముంటుంది, ఎందుకు హిందువులు వెళ్ళకూడదు, ఎన్నో విషయాల గురించి అప్రమత్తులు చేస్తూ అవగాహన కలిగిస్తూ వీడియోస్ చేయడం జరిగింది, చేస్తూ ఉన్నాను. ఇహ మీద కూడా నా దృష్టికి వచ్చిన వీడియోస్ చేస్తాను కూడా. ఇలాగా బ్రహ్మకుమారుడు కేసు పెట్టగానే ధర్మ పోరాటం నేను చేస్తున్నాను అని చెప్పిన వ్యక్తి ఛానల్ వదిలేసి పారిపోయి 2 సంవత్సరాల నుండి ఛానల్లో వీడియోస్ లేవు, ఏవి లేవు, ఛానల్ వదిలేసిన వ్యక్తి అకస్మాత్తుగా ఈ మధ్య ప్రత్యక్షమైపోయాడు. అది కూడా ఎలాగా, మళ్ళీ ఛానల్లో మొహం చూపించుకోకుండా ప్రత్యక్షమయ్యి, నేను ఒకప్పుడు ఇతడి ఛానల్కి స్వచ్ఛందంగా అర్ధరాత్రి కూడా నా పిల్లలు నిద్రపోయిన తర్వాత ఆడియోలు చేసి 1, 1:30 వరకు మేలుకొని పంపిస్తే వ్యూస్ నీకు వచ్చాయి. ఇతడికి కనీసం విశ్వాసం కూడా లేదనమాట. ఇప్పుడు నేను hindutva ద్రోహినట, నేను hindutva ద్రోహిని, నాది పెరియార్ భావజాలమట, నాది డిఎంకే బ్లడ్ అట, నేను అసత్య భామనట. ఇష్టం వచ్చినట్లుగా రెచ్చిపోయి ఏదో నేను మహాశత్రువునట్లు కక్ష సాధిస్తూ ప్రతిరోజు కూడా ఎవరైతే నా మీద కనిపించకుండా లైవ్ వీడియోలు చేస్తున్నారో వాళ్ళ వెనక ఇతడు ఉండి వాళ్ళని బాగా ప్రోత్సహించి వాళ్ళతో లైవ్ వీడియోలు చేపించి అవన్నీ తెచ్చి ఇతడి ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేసి మరి ఇది ఒక ఉద్యమంలాగా ఒక మూమెంట్ లాగా తీసుకెళ్లాలట. పైగా ఒక వీడియో కూడా చేసి నేనట ధర్మ పోరాటం ట్రాక్ తప్పానంట, సరిగ్గా చేయడం లేదట, ఈ బుద్ధి లేనివాడు నాకు నీతులు నేర్పుతున్నాడు, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా అని అడుగుతున్నాను నేను. బ్రహ్మకుమారులు ఒక కేసు పెట్టగానే అడ్రస్ లేకుండా పారిపోయావు నీవు. 10 లక్షలు 15 లక్షలు ఇచ్చే జాబ్ ఒకటి వచ్చిందని కానీ నీకు ధర్మ పోరాటం 2 సంవత్సరాల నుండి కనీసం గుర్తు కూడా రాలేదు. నీవు నాకు ధర్మ పోరాటం గురించి నీతులు వల్లించడం, సలహాలు కూడా మానే. నీ అర్హత నువ్వు చూసుకో. నీకు అసలు ఒక అర్హత ఉందా? మనిషిని అని చెప్పుకునే అర్హత నీకుందా? నన్ను వాడుకున్నావు నీ ఛానల్ కోసం. పెద్దల నల్లపరెడ్డి గారిని నీ ఛానల్కు బాగా ఉపయోగపెట్టుకున్నావు. నీ పనులు అయిన తర్వాత ఎవరో కేసు పెడితే భయపడిపోయి ఛానల్ వదిలేసి నీ దారి నువ్వు చేసుకుని హాయిగా ఉద్యోగం చేసుకుంటూ ఎక్కడో బ్రతుకుతూ, కనీసం మేము ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చేయలేదు సరికదా, మేము ఎలా ఉన్నాడో ఏంటో అని ఫోన్ చేస్తే నువ్వు ఫోన్లు ఎత్తడం మానేసావు. పెద్దలు నల్లపరెడ్డి గారు ఏదో స్నేహం కొద్ది ఎలా ఉన్నాడో అని ఫోన్ చేస్తే కనీసం పెద్దవారు ఫోన్ ఎత్తి మాట్లాడాలని ఒక ఇంగితము వినయము కూడా నీకు లేదు. నువ్వు నాకు సలహాలు చెప్పే స్థితి ఉందా నీకు? నీకు అర్హత ఉందా? ఆలోచించుకో. ధర్మ పోరాటం నేను సరిగ్గా చేయడం లేదంట. నేనంటే యూట్యూబ్లో లక్షలు సంపాదించుకుంటానట. లక్షలు కాకపోతే కోట్లు సంపాదించుకుంటానరా నేను. నువ్వు ఇస్తున్నావా? నీ అబ్బేస్తున్నాడా? నీ తాత ఇస్తున్నాడా నాకు డబ్బులు? ఎవడవ నువ్వు మాట్లాడడానికి? నువ్వు అసలు ఎవడవి మాట్లాడడానికి? నీకే అర్హత ఉంది? ఎవరో కేసు పెడితే మొహం చూపించుకోలేదు నువ్వు. 2 ఏళ్ళు యూట్యూబ్లో పారిపోయావు నువ్వు. మొన్న నా మీద కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ విషయంలో పోరాటం చేసినప్పుడు ఒక ఆవిడ కేసు పెట్టింది నా మీద, చిర్రావూరు గారి మీద. నేను భయపడలేదు నీలాగా. ఈ మొహం చూపించుకుంటూనే ప్రతిరోజు వీడియోస్ చేస్తున్నా. నా మీద కేసు పెట్టినా సరే నేను నిలబడి బాధితులకు న్యాయం చేసి ఆ మహిళలకు డబ్బులు ఇప్పించాను నేను. నువ్వు ఒక కేసు పెట్టగానే అడ్రస్ లేకుండా పారిపోయి ఇప్పుడు వచ్చి నాకు ధర్మ పోరాటం గురించి నీతులు నేర్పుతున్నావు. నీ బతుకు నువ్వు చూసుకో ముందు. ఈ ఛానల్లో ఎంతమంది బ్రాహ్మణులని ప్రవచనకారుల్ని నువ్వు తిట్టావో, ఎలా తమ్నేల్స్ ఉన్నాయో ఒకసారి చూసుకొని ఏడువు. ఈ ఛానల్లో శరీరం వదిలేసిన మల్లాది గారిని, సామవేదం గారిని, వడపర్తి గారిని, గరికిపాటి గారిని, చాగంటి గారిని, నండూరి గారిని అందరినీ విమర్శిస్తూ సాయిబాబాని ఆయన దేవుడు అన్నాడు, ఈయన దేవుడు అన్నాడు, రాముడు మాంసం తిన్నాడని గరికిపాటి గారు అంటున్నారు, ఇస్కాన్ మీద విషం కక్కుతున్నారు గరికిపాటి గారు. నీవు ప్రతి ఒక్కళ్ళ మీద తమ్నేల్స్ పెట్టి ఇంకా గరికిపాటి గారిని అయితే వెక్కిరిస్తూ వీడియోలు చేసావు. కర్మలు ట్రాన్స్ఫర్ అవుతాయని ట్రాన్స్ఫర్ అవుతాయని అంటున్నారు గరికిపాటి గారు. వెక్కిరిస్తూ నువ్వు గరికిపాటి గారి వీడియో చేసావు. నీ ఛానల్లో ఉంది చూసుకో. నీవు చేసిన వీడియోలేమో ధర్మ ప్రచారం కోసం, నేను ఏదైనా ప్రశ్నిస్తూ వీడియో చేస్తానేమో బ్రాహ్మణుల మీద విషం కక్కుతున్నాను, బ్రాహ్మణ ద్వేషిని, ఇంకా ఏమిటి ప్రవచనకారుల్ని దూషిస్తున్నాను, డిఎంకే బ్లడ్, పెరియార్ వారసులన్నా. నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమైనా తింటున్నావా? ముందు నీ ఛానల్ చూసుకొని ఏడవు నువ్వు. నీ ఛానల్లో నువ్వు తిట్టిన తిట్లు వీళ్ళందరినీ నువ్వు తిట్టి నువ్వు చేసిన వీడియోలేమో ధర్మ ప్రచారం కోసమా? నేను నీలాగా ఎవరిని వెటకారము వేళాకోళం చేయలేదు, గంభీరంగా ప్రశ్నించా, శాస్త్ర ప్రమాణాలు స్క్రీన్ మీద చూపిస్తూ ప్రశ్నించాను, ప్రజలకు అవగాహన కలిగించాను. నువ్వు చేస్తేనేమో నీతి, నేను చేస్తే బూతు. నువ్వు చేసేది సంసారము, ఇంకొకటి చేసేది వ్యభిచారము. నీకు బుద్ధుందా? నీకు మనిషివేనా నీవు? మనిషి జన్మేనా నీది? నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా ఇంట్లో. నీ వెనకుండి నా మీద అర్ధరాత్రి వరకు ఎవరో మగవాడితో లైవ్లు పెట్టేస్తున్నారు. రేపు నీ కూతుర్ల మీద అర్ధరాత్రి ఎవరో లైవ్లు పెడతారు, నచ్చుతుందా నీకు? ఒక కేసు పెట్టగానే కంటికి కనబడకుండా పారిపోయిన వాడివి నువ్వు. ధర్మ పోరాటం గురించి నాకు నీతులు చెప్పడం మానే. నువ్వు ఒక పచ్చి స్వార్థపరుడివి, అవకాశవాడు. నన్ను పెద్దలు నల్లపరెడ్డి గారిని అందరినీ నీ వీడియోల కోసము నీ ఛానల్ కోసం ఉపయోగపెట్టుకున్నావు. మేము స్వార్థపూరితంగా ఏనాడు ఆలోచించలేదు.
ఏదోలే ఇదొక స్టేజ్గా మనం వాడుకుందాము, మనకి ఎటు ఛానల్స్ లేవు కాబట్టి దీనిలో మనము కొన్ని మంచి విషయాలు పెట్టేసేసి ప్రజలకి ఒక అవగాహన కలిగిద్దాము అనేసి మేము ప్రయత్నం చేసామే కానీ, మేము నీకు ఉపయోగపడ్డామే కానీ ఏ రోజు మా స్వార్థం గురించి మేము ఆలోచన చేసుకోలేదు. నువ్వు ఎవడివి ఈ రోజు వచ్చి నాకు ధర్మపన్నాలు నేర్పుతున్నావు? నా ఛానల్లో ఏం చెయ్యాలి, నా ఛానల్కి ఏం పేరు పెట్టాలి, ఏం వీడియోలు చెయ్యాలి, నువ్వెవడవు నేర్పడానికి? ఎవడివి నీవు అని అడుగుతావు. నీ ఛానల్ ఇది? ఎవడవు? నీ పెత్తనం ఏంటి అసలు నా పైన? నీ బతుకు నువ్వు చూసుకో. ఒక కేసు పెడితే అడ్రస్ లేవు నువ్వు ఇప్పటి వరకు. కేవలం ఈర్ష్య. ఒకప్పుడు నా ఛానల్లో ఏవో వీడియోలు అప్లోడ్ చేసేది, ఇప్పుడు బాగా ఎదిగిపోయి పాపులర్ అయిపోయింది. ఎదిగిపోయాను, పాపులర్ అయ్యాను అంటే దాని వెనక నా ఎంతో శ్రమ ఉంది. బోలెడు మంది పాస్టర్లు నా మీద కౌంటర్ వీడియోలు చేశారు, అసిరాజ్ నా మీద కౌంటర్ వీడియోలు చేశాడు, ముస్లింల దాడి జరిగింది నా మీద, ఎంతో మంది నన్ను ఫోన్లు చేసి మెయిల్స్ చేసి బెదిరించడం జరిగింది. నన్ను చంపుతామని బెదిరించిన మెయిల్స్ ఒక 50 పైగా చూపించగలను నేను. మొన్న ఈ మధ్య నా మీద ఒక ఆవిడ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. నీలాగా బెదిరిపోయి తోక ముడిచి పారిపోలేదు నేను. ధైర్యంగా నిలబడి వాళ్ళను వంగదీసి నేను చిర్రావూరి గారు బాధితులకు డబ్బు ఇప్పించి ఆ తర్వాత ఆ కేసు వాళ్ళే వెనక్కి తీసుకునేలాగా చేశాం. నీలాగా వాళ్ళ ఫోన్ రికార్డులు, వీళ్ళ ఫోన్ రికార్డులు, వాళ్ళ వీళ్ళ ఈ వీడియోలు ఆడియోలు ఎక్కించి నా ఛానల్కి నీ సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోలేదు. నీ బతుకు నువ్వు చూసుకో, అర్థమవుతుందా? ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునేవాడు, కరోనా అప్పుడు నీ ఉద్యోగం పోయింది, ఏదో యూట్యూబ్లో డబ్బులు వస్తాయని ఛానల్ పెట్టుకున్నావు, దానికి ధర్మ పోరాటం అని పేరు చెప్పావు. మేమందరం నిజమే కాబోలని నమ్మి సపోర్ట్ చేసాం, సంవత్సరం పాటు సపోర్ట్ చేసాం. నా ద్వారా, నా వీడియోస్ ద్వారా, పెద్దలు నల్లపరెడ్డి గారి వీడియోస్ ద్వారా నీ ఛానల్కి ఎంతో పేరు వచ్చింది, నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు. మేము నీ డబ్బులు ఒక్క పైసా కూడా తినలేదేనాడు. ఎవరో కేసు పెట్టారు, నీ ధర్మ పోరాటం వెంటనే అటకెక్కింది. 10-15 లక్షల రూపాయల జాబ్ వచ్చింది, ఛానల్ వదిలేసావు, ధర్మ పోరాటం వదిలేసావు, హాయిగా పోయి నువ్వు ఉద్యోగం చేసుకున్నావు. నువ్వు సేఫ్ సైడ్ నుండి హాయిగా ఉద్యోగం చేసుకుంటూ నాకు నీతులు చెప్తావేంట్రా? ధర్మ పోరాటం సరిగ్గా చేయట్లేదు, సరిగ్గా చేయాలి, నోరు మూసుకో నువ్వు, అర్థమవుతుందా? వినేవాళ్ళు ఉండాలి కానీ మురిగే కుక్కలు కూడా పాఠాలు నేర్పుతాయన్నట్లుగా ఉంది నీ టింగరేషాలు. ఇంకా ఆపు. ఎక్కడికి పిలిస్తే నువ్వు వచ్చి సమాధానం చెప్తావో తొందరలో నిన్ను అక్కడికి పిలిపించబోతున్నాను నేను, రెడీగా ఉండు. ఇలాంటి నీచులు, అవకాశవాదులు, స్వార్థపరులు తీయగా మాటలు చెప్పి మనల్ని ఉపయోగపెట్టుకొని తర్వాత మన మీదే బురద విషము కలిపి చిమ్ముతారు. ఇలాంటి అవకాశవాదులతోటి, నీచులతో, స్వార్థపరులతోటి అందరూ జాగ్రత్తగా ఉండండి. మనల్ని వాడుకొని అవకాశము అవసరం తీరిన తర్వాత మనల్ని నాశనం చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. తెలిసి తెలియక ఇలాంటి దుర్మార్గులు కూడా ఒకప్పుడు నేను సహాయపడ్డా. ఇలా మీరెవ్వరూ మోసపోకూడదనే నా అనుభవం మీతో చెప్తున్నాను. జాగ్రత్త. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.